Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. Friends, APTET two thousand twenty four శిశు వికాసము మరియు పెడగోజీ సైకాలజీ సిలబస్లో భాగంగా మానసిక ఆరోగ్యము మరియు సర్దుబాట్లను గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. మానసిక ఆరోగ్యం సర్దుబాటు. మానసిక శక్తులన్నీ ఏ ఆటంకం లేకుండా సక్రమంగా పనిచేస్తూ సంతోషాన్ని, సంతృప్తిని కలిగించే పరిసరాలను, పరిస్థితులను మనస్ఫూర్తిగా ఆస్వాదించగలిగే మానసిక స్థితిని కలిగి ఉండడమే మానసిక ఆరోగ్యం. మానసిక శక్తులన్నీ ఏ ఆటంకం లేకుండా సక్రమంగా పనిచేస్తూ సంతోషాన్ని, సంతృప్తిని కలిగించే పరిసరాలను, పరిస్థితులను మనస్ఫూర్తిగా ఆస్వాదించగలిగే మానసిక స్థితిని కలిగి ఉండడమే మానసిక ఆరోగ్యం. మానసిక ఆరోగ్యం అంటే ఏంటి? మానసిక శక్తులన్నీ ఏ ఆటంకము లేకుండా సక్రమంగా పనిచేస్తూ సంతోషాన్ని, సంతృప్తిని కలిగించే పరిసరాలను, పరిస్థితులను మనస్ఫూర్తిగా ఆస్వాదించగలిగే మానసిక స్థితిని కలిగి ఉండడమే మానసిక ఆరోగ్యం. నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించుకుంటూ లేదా సర్దుబాటు చేసుకుంటూ ఎటువంటి ఒత్తిడికి, ఆందోళనకు గురికాకుండా సంతృప్తికరమైన, సంతోషకరమైన జీవితాన్ని గడపడమే మానసిక ఆరోగ్యం. నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించుకుంటూ లేదా సర్దుబాటు చేసుకుంటూ ఎటువంటి ఒత్తిడికి, ఆందోళనకి గురి కాకుండా సంతృప్తికరమైన, సంతోషకరమైన జీవితాన్ని గడపడమే మానసిక ఆరోగ్యం. నిర్వచనాలు. వ్యక్తి తన సహజ శక్తులను ఎలాంటి ఆటంకం లేకుండా ఉపయోగించుకోగలుగుతూ సంతృప్తిగా, సంతోషకరంగా, సమర్థవంతంగా జీవించగలగడమే మానసిక ఆరోగ్యం. స్టార్మ్ ఈ నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. వ్యక్తి తన సహజ శక్తులను ఎలాంటి ఆటంకం లేకుండా ఉపయోగించుకోగలుగుతూ సంతృప్తిగా, సంతోషంగా, సమర్థవంతంగా జీవించగలగడమే మానసిక ఆరోగ్యం. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది స్టార్మ్. వ్యక్తి తన సహజ శక్తులను ఎలాంటి ఆటంకం లేకుండా, ఇక్కడ సహజ శక్తులు స్టార్మ్ అని గుర్తుపెట్టుకోవాలి. సహజ శక్తులు స్టార్మ్. వ్యక్తి తన సహజ శక్తులను ఎలాంటి ఆటంకం లేకుండా ఉపయోగించుకోగలుగుతూ సంతృప్తికరంగా, సంతోషకరంగా, సమర్థవంతంగా జీవించగలగడమే మానసిక ఆరోగ్యం. సహజ శక్తులు స్టార్మ్. నెక్స్ట్, పరిసరాలను చురుకుగా అవగాహన చేసుకొని సమగ్ర మూర్తిమత్వాన్ని ప్రదర్శిస్తూ సంతృప్తిగా, సంతోషంగా జీవించగలగడమే మానసిక ఆరోగ్యం.
పరిసరాలను చురుకుగా అవగాహన చేసుకుని సమగ్ర మూర్తిమత్వాన్ని ప్రదర్శిస్తూ సంతృప్తిగా సంతోషంగా జీవించగలగడమే మానసిక ఆరోగ్యం. జహోదా ఈ నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. పరిసరాలను చురుకుగా అవగాహన చేసుకుని సమగ్ర మూర్తిమత్వాన్ని ప్రదర్శిస్తూ సంతృప్తిగా సంతోషంగా జీవించగలగడమే మానసిక ఆరోగ్యమని జహోదా ఈ నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, వ్యక్తులు తమకు తాము మొత్తం ప్రపంచంతో అనుగుణ్యతను పొంది అధిక తృప్తిని, సంతోషాన్ని, సాంఘీకరణను కనబరుస్తూ నిజ జీవితాన్ని ఎదుర్కొనే సమర్థతను కలిగి ఉండడమే మానసిక ఆరోగ్యం. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది బెర్నార్డ్. వ్యక్తులు తమకి తాము మొత్తం ప్రపంచంతో అనుగుణ్యతను పొంది అధిక తృప్తిని, సంతోషాన్ని, సాంఘీకరణను కనబరుస్తూ నిజ జీవితాన్ని ఎదుర్కొనే సమర్థతను కలిగి ఉండడమే మానసిక ఆరోగ్యం. ఈ నిర్వచనాన్ని ఇచ్చింది బెర్నార్డ్. వ్యక్తులు తమకు తాము ప్రపంచంతో అనుగుణ్యతను పొంది అధిక తృప్తిని, సంతోషాన్ని, సాంఘీకరణను కనబరుస్తూ నిజ జీవితాన్ని ఎదుర్కొనే సమర్థతను కలిగి ఉండడమే మానసిక ఆరోగ్యం అని బెర్నార్డ్ నిర్వచించడం జరిగింది. A sound mind in a sound body, ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యమైన మనస్సు ఉంటుంది అన్న అరిస్టాటిల్ ప్రవచనం దేనిని వివరిస్తుంది? శారీరక మానసిక ఆరోగ్యాలు రెండూ పరస్పర సంబంధమైనవి అని వివరిస్తుంది. A sound mind in the a sound a sound mind in a sound body, ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనస్సు ఉంటుందని ఎవరు చెప్పారు? అరిస్టాటిల్ చెప్పారు. అయితే ఈ ప్రవచనం దేని గురించి చెప్తుంది? శారీరక మానసిక ఆరోగ్యాలు రెండు పరస్పర సంబంధమైనవి అని వివరిస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యాలు రెండు కూడా ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. ఈ రెండింటిలో ఏ ఒక్కటి ఏ ఒక్క ఆరోగ్యం చెడిపోయినా అది రెండు ఆరోగ్యం అది రెండు ఆరోగ్యంపై తప్పనిసరిగా ప్రభావం చూపిస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యాలు రెండు కూడా ఒకదానిపైన ఒకటి ఆధారపడి ఉంటాయి. ఈ రెండింటిలో ఏ ఒక్క ఆరోగ్యం చెడిపోయినా అది రెండు ఆరోగ్యంపై తప్పనిసరిగా ప్రభావాన్ని చూపుతుంది. మానసిక ఆరోగ్యం దెబ్బతినడంలో ప్రభావం చూపు అంశాలు: సంఘర్షణలు దీర్ఘకాలికంగా ఉండడం, తరచుగా కుంటన పరిస్థితులకు లోను కావడం, ఎక్కువ ఒత్తిడి కలిగించే అంశాలు ఎదుర్కోవడం. మానసిక ఆరోగ్యం దెబ్బతినడంలో ప్రభావం చూపు అంశాలు సంఘర్షణలు దీర్ఘకాలికంగా ఉండడం, తరచుగా కుంటన పరిస్థితులకు లోను కావడం, ఎక్కువ ఒత్తిడిని కలిగించే అంశాలు ఎదుర్కోవడం. ఈ ఈ మూడు కారణాలు అన్నమాట. మానసిక ఆరోగ్యం దెబ్బతినడంలో ప్రభావం చూపు అంశాలు ఏంటి? సంఘర్షణలు దీర్ఘకాలికంగా ఎదుర్కొంటే మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. తరచుగా కుంటన పరిస్థితులకు లోను లోనైనట్లయితే మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎక్కువ ఒత్తిడి కలిగించే అంశాలు ఎదుర్కొంటుంటే మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. సాధారణ ప్రవర్తనకు భిన్నంగా వ్యక్తుల అపసామాన్య ప్రవర్తన ఏర్పడడాన్ని మానసిక అనారోగ్యంగా చెప్పవచ్చు. సామాన్య ప్రవర్తనకి భిన్నంగా వ్యక్తిలో అపసామాన్య ప్రవర్తన ఏర్పడడాన్ని మానసిక అనారోగ్యంగా చెప్పవచ్చు. మానసిక అనారోగ్యానికి కారణం వ్యక్తిలో వివిధ రకాల మానసిక అపవ్యవస్థలు ఏర్పడడం. మానసిక అనారోగ్యానికి కారణం వ్యక్తిలో వివిధ రకాలైన మానసిక అపవ్యవస్థలు ఏర్పడడం. మానసిక అపవ్యవస్థలు రెండు రకాలుగా ఉంటాయి. అవి స్వల్పకాలిక మానసిక అపవ్యవస్థలు, తీవ్ర మానసిక అపవ్యవస్థలు. స్వల్ప మానసిక అపవ్యవస్థలు, తీవ్ర మానసిక అపవ్యవస్థలు. స్వల్ప మానసిక అపవ్యవస్థలను గురించి డిస్కస్ చేద్దాం. స్వల్ప మానసిక అపవ్యవస్థలు వీటిని నాడీ రుగ్మతలు అంటారు. వీటిని ముందే గుర్తించి తగిన చికిత్సను అందించడం ద్వారా మానసిక అనారోగ్యాన్ని అరికట్టవచ్చు. ఈ స్వల్ప మానసిక అపవ్యవస్థలని ముందే గుర్తించి తగిన చికిత్స అందించడం ద్వారా మానసిక అనారోగ్యాన్ని అరికట్టవచ్చు. ఉదాహరణకు వ్యాకులత, భీతి, హిస్టీరియా, స్వశరీర దుశ్చింత, దౌర్బల్య ప్రతిచర్యలు, అవసా అవపాతము అవసాదం అనుకుంటా, డిప్రెషన్ అంటే అవసాదము, డిప్రెషన్, అనియంత్రిత నిర్బంధ నాడీ రుగ్మత, అపరిమితమైన ఆలోచనలు, వ్యాకులత. నెక్స్ట్ ఏంటి? భీతి. భీతిలో మరలా రకాలు ఉన్నాయి. హెమటోఫోబియా అంటే రక్త భీతి, హెమటోఫోబియా అంటే రక్తభీతి, హైడ్రోఫోబియా అంటే నీటి భయము, మోనోఫోబియా ఏకాంతంగా ఉండడం అంటే భయం, యాక్రోఫోబియా ఎత్తైన స్థలాల భీతి, హిస్టీరియా అంటే ఏంటి? పూనకం. హిస్టీరియా అంటే పూనకం. స్వశరీర దుశ్చింత, దౌర్బల్య ప్రతిచర్యలు, అవసాదము, డిప్రెషన్, అనియంత్రిత నిర్బంధ నాడీ రుగ్మత అంటే అపరిమితమైన ఆలోచనలు. నెక్స్ట్ తీవ్ర మానసిక అపవ్యవస్థలను గురించి డిస్కస్ చేద్దాం. వీటిని మనోవిక్షిప్తులు అంటారు. వాస్తవ ప్రపంచంతో సంబంధాలు పోయి భ్రమలు, భ్రాంతులు మొదలైనవి కలుగుతుంటాయి. దీనినే పిచ్చి, మతి భ్రంశం అని చెప్పుకుంటారు. వాస్తవ ప్రపంచంతో సంబంధాలు పోయి భ్రమలు, భ్రాంతులు మొదలైనవి కలుగుతాయి. దీనినే పిచ్చి, మతి భ్రంశం అంటారు. స్క్రీజోఫ్రీనియా, మనస్సు చిన్నభిన్నమై ఆధారం లేని ఊహలు చేయడాన్ని స్క్రీజోఫ్రీనియా అంటారు. మనస్సు చిన్నభిన్నమై ఆధారం లేని ఊహలు చేయడాన్ని స్క్రీజోఫ్రీనియా అంటారు. సైకస్థీనియా, అర్ధరహితమైన పనులు పదే పదే దృఢంగా చేయడాన్ని సైకస్థీనియా అంటారు. సైకోపతిక్ డీవియేషన్స్, సంఘ వ్యతిరేక చర్యలు లేదా విద్రోహ ఆలోచనలు చేయడాన్ని సైకోపతిక్ డీవియేషన్ అని అంటారు. మనస్సు చిన్నభిన్నమై ఆధారం లేని ఊహలు చేయడాన్ని స్క్రీజోఫ్రీనియా అంటారు. సైకోస్థీనియా, అర్ధరహితమైన పనులు పదే పదే దృఢంగా చేయడాన్ని సైకోస్థీనియా అంటారు. సైకోపతిక్ డీవియేషన్స్ ఏంటి? సంఘ వ్యతిరేక చర్యలు లేదా విద్రోహ ఆలోచనలు చేయడాన్ని సైకోపతిక్ డీవియేషన్స్ అంటారు. మానసిక రుగ్మతలకు లేదా అపసామాన్య ప్రవర్తనకు దెయ్యాలు, భూతాలు కారణం కాదని, మానసిక ఆరోగ్యం దీర్ఘకాలికంగా దెబ్బతినడం వల్ల అలాంటి రుగ్మతలు ఏర్పడతాయని, అవి వాటికి సాధారణ చికిత్స చేయవచ్చునని అని వాటికి సాధారణ చికిత్స చేయవచ్చునని చెప్పి చికిత్సలో మానవతా దృక్పథాన్ని ప్రవేశపెట్టిన మొదటి వ్యక్తిగా గుర్తింపు పొందిన వారు పీనల్.
మానసిక రుగ్మతలు లేదా అపసామాన్య ప్రవర్తనకు దెయ్యాలు, భూతాలు కారణం కాదని, మానసిక ఆరోగ్యం దీర్ఘకాలికంగా దెబ్బతినడం వలన అలాంటి రుగ్మతలు ఏర్పడతాయి అని, వాటికి సాధారణ చికిత్స చేయవచ్చునని చెప్పి చికిత్సలో మానవతా దృక్పథాన్ని ప్రవేశపెట్టిన మొదటి వ్యక్తిగా గుర్తింపు పొందిన వారు పేనల్. మానసిక ఆరోగ్యం యొక్క ఆవశ్యకతను ప్రజలకు తెలియజేసి దానిని ఒక ఉద్యమంలా నడిపి మానసిక ఆరోగ్య ఉద్యమ మూలపురుషుడిగా పేరుగాంచిన వారు క్లిఫర్డ్ బీర్స్, అమెరికా. మానసిక ఆరోగ్యం యొక్క ఆవశ్యకతను ప్రజలకి తెలియజేసి దానిని ఒక ఉద్యమంలా నడిపి మానసిక ఆరోగ్య ఉద్యమ మూలపురుషుడిగా పేరుగాంచిన వారు Clifford Beers, America. Clifford Beers మానసిక ఆరోగ్యంపై రచించిన గ్రంథము A Mind That Found Itself పంతొమ్మిది వందల ఎనిమిదిలో రచించారు. A Mind That Found Itself Clifford Beers మానసిక ఆరోగ్యంపై రచించిన గ్రంథము A Mind That Found Itself. మానసిక ఆరోగ్యాన్ని యొక్క ఆవశ్యకతను ప్రజలకి తెలియజేసి దానిని ఒక ఉద్యమంలా నడిపి మానసిక ఆరోగ్య ఉద్యమ మూలపురుషుడిగా పేరుగాంచిన వారు క్లిఫర్డ్ బీర్స్, అమెరికా దేశానికి చెందిన ఆయన. క్లిఫర్డ్ బీర్స్ మానసిక ఆరోగ్యంపై రచించిన గ్రంథము A Mind That Found Itself. Clifford Beers స్థాపించిన సంస్థ National Committee for Mental Health. Clifford Beers స్థాపించిన సంస్థ National Committee for Mental Health. అంతర్జాతీయ మానసిక కాంగ్రెస్ ఏర్పడిన సంవత్సరం పంతొమ్మిది వందల ముప్పై. అంతర్జాతీయ మానసిక కాంగ్రెస్ ఏర్పడిన సంవత్సరం పంతొమ్మిది వందల ముప్పై. ప్రస్తుతం ప్రపంచ ప్రజల యొక్క శారీరక మానసిక ఆరోగ్య పరిరక్షణకు చర్యలు తీసుకుంటున్న అంతర్జాతీయ సంస్థ WHO Geneva పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏర్పాటవడం జరిగింది. ప్రస్తుతం ప్రపంచ ప్రజల యొక్క శారీరక మానసిక ఆరోగ్య పరిరక్షణకు చర్యలు తీసుకుంటున్న అంతర్జాతీయ సంస్థ WHO పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో. WHO మానసిక ఆరోగ్యంలో మూడు ప్రధాన అంశాలను గుర్తించింది. ధనాత్మక అంశము, నిరోధించే అంశము, నివారించే అంశము. ధనాత్మక అంశము, నిరోధించే అంశంలో మరలా రెండు రకాలు ఉన్నాయి, ప్రోత్సహించే కారకాలు, ప్రోగు చేసే కారకాలు అని. నివారించే అంశము, ధనాత్మక అంశము మానసిక ఆరోగ్యానికి అవసరమైన అనుకూల పరిసరాల గురించి, పరిస్థితుల గురించి ఇది వివరిస్తుంది. మానసిక ధనాత్మక అంశం ఏంటి? మానసిక ఆరోగ్యానికి అవసరమైన అనుకూల పరిసరాల గురించి, అంటే పాజిటివ్గా అనమాట. మానసిక ఆరోగ్యానికి అవసరమైన అనుకూల పరిసరాలను గురించి, పరిస్థితులను గురించి ఇది వివరిస్తుంది. నిరోధించే అంశము మానసిక ఆరోగ్యాన్ని నిరోధించే కారకాలను ఇది వివరిస్తుంది. మానసిక ఆరోగ్యాన్ని నిరోధించే కారణాలను ఇది వివరిస్తుంది. మానసిక అనారోగ్యానికి రెండు రకాల కారణాలు ఉన్నాయి. అవి ప్రోత్సహించే కారకాలు, ఇవి దీర్ఘకాలికమైనవి. ప్రోత్సహించే కారకాలు దీర్ఘకాలికంగా ఉంటాయన్నమాట. చాలా కాలం పాటు శారీరక ఆరోగ్యం చెడిపోవడం, జీవితంలో చాలా కాలం పాటు కష్ట నష్టాలకు గురి కావడం, వ్యక్తిగత సంబంధాలు దీర్ఘకాలికంగా దెబ్బతినడం, వ్యక్తిగత సంబంధాలు దీర్ఘకాలికంగా దెబ్బతినడం అనేది ప్రోత్సహించే కారకాలు అన్నమాట.
ఏంటివి ప్రోత్సహించే కారకాలు? దీర్ఘకాలికమైనవి, చాలా కాలం పాటు శారీరక ఆరోగ్యం చెడిపోవడం, జీవితంలో చాలా కాలం పాటు కష్ట నష్టాలను గురి కావడం, వ్యక్తిగత సంబంధాలు దీర్ఘకాలికంగా దెబ్బతినడం. అంటే మానసిక ఆరోగ్యాన్ని నిరోధించే అంశాలు అన్నమాట ఇవి. మానసిక అనారోగ్యానికి రెండు రకాల కారణాలు ఉన్నాయి. ఫస్ట్ ఏంటి? ప్రోత్సహించే కారకాలు. ఇవి దీర్ఘకాలికంగా ఉంటాయి. చాలా కాలం పాటు శారీరక ఆరోగ్యం చెడిపోవడం వలన, జీవితంలో చాలా కాలం పాటు నష్ట కష్ట నష్టాలకి గురి కావడం వలన, వ్యక్తిగత సంబంధాలు దీర్ఘకాలికంగా చెడిపోవడం వలన. నెక్స్ట్ ప్రోగు చేసే కారకాలు. ఇవి తాత్కాలికమైనవి, హఠాత్తుగా సంభవిస్తాయి. ప్రోగు చేసే కారకాలు ఏంటి? తాత్కాలికమైనవి, హఠాత్తుగా సంభవిస్తాయి. బాగా ప్రేమించిన వ్యక్తిని హఠాత్తుగా కోల్పోవడం, హఠాత్తుగా ఆర్థికంగా నష్టపోవడం, ఉన్న ఉద్యోగం హఠాత్తుగా కోల్పోవడం అనేవి ప్రోగు చేసే కారకాలు అన్నమాట. ప్రోగు చేసే కారకాలు తాత్కాలికమైనవి, హఠాత్తుగా సంభవించేవి. బాగా ప్రేమించిన వ్యక్తిని హఠాత్తుగా కోల్పోవడం, హఠాత్తుగా ఆర్థికంగా నష్టపోవడం, ఉన్న ఉద్యోగం హఠాత్తుగా కోల్పోవడం. నెక్స్ట్ నివారణ అంశం. మానసిక ఆరోగ్యం దెబ్బతిన్నట్లయితే ఎలాంటి చికిత్సా పద్ధతులను, మంత్రణ పద్ధతులను ఉపయోగించాలో ఇది వివరిస్తుంది. నివారణ అంశం ఏంటి? మానసిక ఆరోగ్యం దెబ్బతిన్నట్లయితే ఎలాంటి చికిత్సా పద్ధతులను, మంత్రణ పద్ధతులను ఉపయోగించాలో ఇది వివరిస్తుంది. నెక్స్ట్ మా సర్దుబాటు లేదా సమయోజనం. వ్యక్తి యొక్క మానసిక ఆరోగ్యానికి ప్రాణం వంటిది సర్దుబాటు. వ్యక్తి యొక్క మానసిక ఆరోగ్యానికి ప్రాణం వంటిది సర్దుబాటు. సర్దుబాటును సమయోజనం అని కూడా పిలుస్తారు. సర్దుబాటు శక్తిని కోల్పోవడమే విషమయోజనం. సర్దుబాటును సమయోజనం అని కూడా పిలుస్తారు. సర్దుబాటు శక్తిని కోల్పోవడమే విషమయోజనం. అవసరాలను సంతృప్తి పరుచుకోవడంలో మానవ ప్రవర్తనలో చూపించే వైవిధ్యాన్ని సర్దుబాటు అంటారు. అవసరాలను సంతృప్తి పరుచుకోవడంలో మానవ ప్రవర్తనలో చూపించే వైవిధ్యాన్ని సర్దుబాటు అంటారు. వ్యక్తి అవసరాలను తీర్చుకునే క్రమంలో పరిసరాలు, పరిస్థితులు తనకు అనుకూలంగా లేనప్పుడు వాటికి అనుగుణంగా తగిన ప్రవర్తనను మలుచుకోవడమే సర్దుబాటు. వ్యక్తి అవసరాలను తీర్చుకునే క్రమంలో సర్దుబాటు పరిస్థితులు తనకు అనుకూలంగా లేనప్పుడు వాటికి అనుగుణంగా తన ప్రవర్తనను మలుచుకోవడమే సర్దుబాటు. ప్రవర్తన యొక్క అనేక అంశాల ప్రమేయంతో తన కోరికలను సంతృప్తిపరచుకోవడంలో నిరంతరం కనిపించే ప్రవర్తనయే ప్రవర్తనలో వైవిధ్యమే సర్దుబాటు. ఇప్పుడు సర్దుబాటు గురించి నిర్వచనాలు చూద్దాం. వ్యక్తి తనకు తన పరిస తనకు తన పరిసరాలకు మధ్య సామరస్యపూరితమైన సంబంధాలను నెలకొల్పడానికి నిరంతరం తన ప్రవర్తనలో చూపే వైవిధ్యమే సర్దుబాటు. వ్యక్తి తన పరిసరాలకు మధ్య వ్యక్తి తనకు తన పరిసరాలకి మధ్య సామరస్యపూరితమైన సంబంధాలను నెలకొల్పడానికి నిరంతరం తన ప్రవర్తనలో చూపే వైవిధ్యమే సర్దుబాటు. గేట్స్ మరియు జెర్సీల్డ్ నిర్వచనాన్ని జరిగి ఇవ్వడం జరిగింది. సామరస్యపూరితమైన సంబంధాలు గేట్స్ అండ్ జెర్సీల్డ్ అని గుర్తుపెట్టుకోవాలి. సామరస్యపూరితమైన జ సంబంధాలు గేట్స్ అండ్ జెర్సీల్డ్.
సామరస్యపూరితమైన సంబంధాలను ఏర్పరచుకోవడానికి గేట్ తీసి ఉంచడం అని గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. అంటే సామరస్యపూరితమైన సంబంధాలను ఏర్పరచుకోవడానికి తలుపు తెరిచి ఉంచాము అట్ అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. ఒక జీవి తన అవసరాలను ఆ అవసరాలను తీర్చుకోవడంలో ప్రభావం చూపే పరిసరాలకు మధ్య సమతుల్యతను సాధించడానికి తమ ప్రవర్తనలో చూపే మార్పే సర్దుబాటు. ఒక వ్యక్తి తన అవసరాలను, ఇది ఎవరిచ్చారు నిర్వచనం? లారెన్స్ షాపర్ ఇచ్చారు నిర్వచనం. ఒక జీవి తన అవసరాలకు ఆ అవసరాలను తీర్చుకోవడంలో ప్రభావం చూపే పరిసరాలకి మధ్య సమతుల్యతను సాధించడానికి తమ ప్రవర్తనలో చూపే మార్పే సర్దుబాటు అని లారెన్స్ షాపర్ ఈ నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. ఆటంకాలను అధిగమించి అవసరాలను తీర్చుకోవడానికి జీవి కనబరిచే కృత్యాలలోని వైవిధ్యమే సర్దుబాటు. డిక్షనరీ ఆఫ్ సైకాలజీ నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. ఆటంకాలను అధిగమించి అవసరాలను తీర్చుకోవడానికి జీవి కనబరిచే కృత్యాలలో వైవిధ్యమే సర్దుబాటు అని డిక్షనరీ ఆఫ్ సైకాలజీ నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. భౌతిక సాంఘిక పరిసరాలతో సహృద్భావము ఏర్పరచుకోవడానికి జీవి కనబరిచే కృత్యాలలో వైవిధ్యమే సర్దుబాటు. డిక్షనరీ ఆఫ్ సైకాలజీ నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. భౌతిక సాంఘిక పరిసరాలతో సుహృద్భావము ఏర్పరచుకోవడానికి జీవి కనబరిచే కృత్యాలలో వైవిధ్యమే సర్దుబాటు అని డిక్షనరీ ఆఫ్ సైకాలజీ నిర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. సర్దుబాటులో వ్యక్తికి అవసరం ఏర్పడుతుంది. ఆ అవసరాన్ని తీర్చుకునే లక్ష్యం లేదా గమ్యం వైపు వ్యక్తి పయనిస్తాడు. మధ్యలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆ ఆటంకాలని ఎదుర్కోవడానికి వ్యక్తి అన్ని ప్రయత్నాలు చేస్తాడు. ప్రయత్నాలు ఫలించినప్పుడు ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంపిక చేసుకుని ఫలించినప్పుడు ప్రయత్నాలు ఫలించినప్పుడు ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంపిక చేసుకుని దానిని చేరుకుని సంతృప్తి చెందుతాడు. దీనినే సర్దుబాటు అంటారు. సర్దుబాటులో వ్యక్తికి అవసరం ఏర్పడుతుంది. ఆ అవసరాన్ని తీర్చుకునే లక్ష్యం లేదా గమ్యం వైపు వ్యక్తి పయనిస్తాడు. మధ్యలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆ ఆటంకాలు ఎదుర్కోవడానికి వ్యక్తి అన్ని ప్రయత్నాలు చేస్తాడు. ప్రయత్నాలు ఫలించనప్పుడు ప్రత్యామ్నాయ మార్గాన్ని ఎంపిక చేసుకొని దానిని చేరుకుని సంతృప్తి చెందుతాడు. దీనినే సర్దుబాటు అంటారు. లక్ష్యాన్ని చేరుకోవడంలో వ్యక్తికి రెండు రకాలైన ఆటంకాలు ఎదురవుతాయి. వ్యక్తిగత ఆటంకాలు. వ్యక్తిగత ఆటంకాల్లో మరలా శారీరక ఆటంకాలు. శారీరక ఆటంకాలు ఏంటి? అంగవైకల్యము, చెవుడు, అంధత్వము మొదలైనవి శారీరక ఆటంకాలు. మానసిక ఆటంకాలు ప్రజ్ఞాలోపము, ధారణాలోపము, వివేచన లోపము, సమస్య పరిష్కార లోపము అనేవి మానసిక ఆటంకాలు. ప్రజ్ఞాలోపము, ధారణాలోపము, వివేచన లోపము, సమస్య పరిష్కార లోపం అనేవి మానసిక ఆటంకాలు. పరిసర ఆటంకాలు భౌతిక పరిసర ఆటంకాలు, సామాజిక పరిసర ఆటంకాలు. నదులు భౌతిక పరిసర ఆటంకాలు ఏంటి? నదులు, కొండలు, లోయలు మొదలైనవి పరిసర ఆటంకాలు, భౌతిక పరిసర ఆటంకాలు. సామాజిక పరిసర ఆటంకాలు కులము, మతము, ఆచారము మొదలైనవి సామాజిక పరిసర ఆటంకాలు. అవసరాలకు అవకాశాలకు మధ్య సమతుల్యత దెబ్బతినడం వల్ల వ్యక్తిలో ఏర్పడేదే విషమయోజనం. అవకాశాలు అవసరాలకు అవకాశాలకి మధ్య సమతుల్యత దెబ్బతినడం వల్ల వ్యక్తిలో ఏర్పడేదే విషమయోజనం. సర్దుబాటు శక్తిలో లోపించడం వల్ల ఏర్పడేది విషమయోజనం. సర్దుబాటు శక్తిలో లోపించడం వల్ల ఏర్పడేది విషమయోజనం. మానసిక ఆరోగ్యము లేదా సర్దుబాటు కలిగిన వ్యక్తి లక్షణాలు: వాస్తవిక దృక్పథాన్ని కలిగి ఉంటాడు, చక్కని భావోద్వేగ పరిపక్వత ఉంటుంది, మంచి సాంఘిక సంబంధాలని కలిగి ఉంటాడు, సరి అయిన ఆత్మభావన కలిగి ఉంటాడు, జయాపజయాలను సమానంగా స్వీకరిస్తాడు, కోరికలతో లేదా అవసరాలతో రాజీ పడుతుంటాడు, చేసే పనిలో సంతృప్తిని ఆనందాన్ని పొందుతుంటాడు, తన బలాలను బలహీనతల్ని గుర్తెరిగి ఉంటాడు, తన శక్తి సామర్థ్యములకు తగిన లక్ష్యములను మాత్రమే ఎంచుకుంటాడు, అవసరాలకు పరిసరాలకు పరిస్థితులకు అనుగుణంగా తనని తాను మలుచుకుంటాడు. ఇలా అన్ని అనుకూల ధనాత్మక లక్షణములను కలిగి ఉంటాడు. సర్దుబాటు కలిగిన వ్యక్తి లేదా మానసిక ఆరోగ్యం కలిగిన వ్యక్తి వాస్తవిక దృక్పథాన్ని కలిగి ఉంటాడు, చక్కని భావోద్వేగ పరి పరిపక్వత ఉంటుంది, మంచి సాంఘిక సంబంధాలని కలిగి ఉంటాడు, సరి అయిన ఆత్మభావన కలిగి ఉంటాడు, జయాపజయాలను సమానంగా స్వీకరిస్తాడు, కోరికలతో అవసరాలతో రాజీ పడుతుంటాడు, చేసే పనిలో సంతృప్తిని ఆనందాన్ని పొందుతూ ఉంటాడు, తన బలాలని బలహీనతల్ని గుర్తెరిగి ఉంటాడు, తన శక్తి సామర్థ్యములకు తగిన లక్ష్యములను మాత్రమే ఎంచుకుంటాడు, పరిసరాలకు పరిస్థితులకు అనుగుణంగా తనని తాను మలుచుకుంటాడు. ఇలా అన్ని అనుకూల ధనాత్మక లక్షణాలని కలిగి ఉంటాడు. ఈ క్రింది వాటిలో సర్దుబాటు కలిగిన వ్యక్తి లక్షణం కానిది ఏంటి? ఆప్షన్ డి సాంఘిక అపరిపక్వత. అంటే ఇవి సర్దుబాటు కలిగిన వ్యక్తి యొక్క లక్షణాలు. ఆశావాదము, వాస్తవ దృక్పథం, సరి అయిన ఆత్మభావన. అంటే ఈ పైన పాయింట్స్లోంచి బిట్ ఇవ్వడం జరిగింది. ఆశావాదం, వాస్తవ దృక్పథం, సరైన ఆత్మభావన కలిగి ఉంటాడు. సాంఘిక అపరిపక్వత అనేది సర్దుబాటు కలిగిన వ్యక్తి యొక్క లక్షణం కాదనమాట.